Praise the Lord. నేటి దిన వాగ్దానము. మరియా ఆయన వైపు తిరిగి ఆయనను రబ్బూని అని పిలిచెను. యోహాను సువార్త 20వ అధ్యాయము 16వ వచనము. ఈస్టర్ కథలో ఒక పేరు ఎంత కీలక పాత్ర పోషిస్తుందో గమనించండి. మగ్దలేనే మరియా క్రీస్తు సమాధి వద్దకు వచ్చినప్పుడు ఇలా జరిగింది. ఆయన శరీరం కనబడలేదని ఆమె ఏడుస్తూ ఉండగా, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు అని యేసు అడిగాడు. అయితే ఆయన ఆమెను మరియా అని తన పేరుతో పిలిచే వరకు ఆమె ఆయనను గుర్తించలేదు. ఆయన ఆ విధంగా పిలవడం విని ఆమె ఆయనను హెబ్రీ భాషలో రబ్బూని అని పిలిచింది. ఆ మాటకు బోధకుడని అర్థము. తిరిగి లేచిన క్రీస్తు మన అందరి కోసం మరణాన్ని జయించాడని, మనలో ప్రతి ఒక్కరిని తన పిల్లలుగా గుర్తించాడని యేసును విశ్వసించే వారికి కలిగే ఆనందం ఈస్టర్ ఉదయాన ఆమె ప్రతిస్పందనలో కనబడుతుంది. ఆయన మరియతో ఇలా అన్నాడు, నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవుచున్నాను. ప్రార్థన. ప్రియమైన యేసయ్యా, నా గురించిన నీ జ్ఞానం నాలో వినయాన్ని కలిగిస్తుంది. త్యాగపూరితమైన బహుమానంగా నన్ను ఎరిగిన నీ ప్రేమకై నీకు వందనాలు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.